Hi everyone, welcome to Balu I Q online classes. So మనం రీసెంట్గా డిస్కస్ చేసుకున్నటువంటి గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమినరీ ప్యాటర్న్ సిలబస్ ఏదైతే ఉందో దాంట్లో చేంజెస్కి సంబంధించినటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మనకి న్యూస్ పేపర్లో వచ్చిందండి. చూడండి, గ్రూప్ వన్లో ఒక్క పేపర్తోనే ప్రిలిమినరీ పరీక్ష అనే ఒక ఆర్టికల్ అనమాట మనకి వేయడం జరిగిందనమాట. అలాగే మనం మెయిన్స్లో తీసుకుంటే ఇంగ్లీషు, తెలుగు భాష సబ్జెక్టులు కలిపి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటాయి. అంటే మనకి మెయిన్స్లో ఇంగ్లీష్ ఒకటి క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటుంది, తెలుగు ఒకటి ఉంటుంది అనమాట. రెండు కలిపి ఉంటాయి అనమాట. మరి ఈ విషయాలతో పాటుగా గ్రూప్ టూలో కూడా ఏమైనా సరే చేంజెస్ వస్తాయా అనేది మనం డిస్కస్ చేసుకుందామండి. సో మరి ఫస్ట్ టైం కనుక మీరు మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరి కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ app Link ఉంటుందండి. ఎవరైనా సరే గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటే వాళ్ళకి హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ నాలుగు సబ్జెక్టులతో కలిపి ఒక కోర్స్ అవైలబుల్ ఉంది. లేదు గ్రూప్ టూ లాంగ్ టర్మ్ తీసుకుంటామంటే మీకు group two long term course అందుబాటులో ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఉంటుందన్నమాట ఆ కోర్సు. మీకు ఇది ప్రిలిమినరీ, మెయిన్స్ మొత్తం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి ఎగ్జామ్స్ అయినంత వరకు మీకు అందుబాటులో ఉంటుంది ఈ కోర్సులకు వ్యాలిడిటీ అనేది. అలాగే ఎవరైతే గ్రూప్ టూ తీసుకుంటారో వాళ్ళు ఏపీ ఎండోమెంట్ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళకి అది ఫ్రీ యాక్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఎండోమెంట్ అనేది. ఓకేనా? మరి ఒకసారి చూస్తే మనకి చట్టాల సిలబస్లో చేంజెస్ వచ్చాయి. సంస్కరణలపై ప్రభుత్వానికి APPSC ప్రతిపాదనలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గవర్నమెంట్కి కొన్ని ప్రతిపాదనలు అయితే పంపించింది అనమాట గ్రూప్ వన్ రిలేటెడ్ తీసుకుంటే. మరి ఇక్కడ సిలబస్ చేంజెస్ విషయానికి కనుక మనం వచ్చినట్లయితే మల్టిపుల్ టైమ్స్ లైక్ వాస్తవానికి ఏంటంటే అంటే మనకి టూ థౌజండ్ ట్వెల్వ్లో ఓకే జనరల్ స్టడీస్ అనేది పెట్టారు, మనకి అక్కడ నెగిటివ్ స్కోరింగ్ అనేది లేదు. బట్ రెండు వేల పదహారులో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఓకే మనకి నెగిటివ్ స్కోరింగ్తో మనకి తీసుకొచ్చారనమాట. మళ్ళీ తర్వాత కాలంలో వచ్చేసి ప్రిలిమినరీలో మనకి సివిల్ సర్వీసెస్ మోడల్ అంటే మనకి సీశాట్ మోడల్లో మనకి పేపర్ వన్ సపరేట్గా, పేపర్ టూ సపరేట్గా ప్రిలిమినరీలో టూ హండ్రెడ్ ఫార్టీ మార్క్స్ పెట్టారు, వన్ ట్వంటీ వన్ ట్వంటీ. మరి రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో కూడా అదే ప్యాటర్న్ ఫాలో అయ్యారండి. బట్ నెక్స్ట్ ఎగ్జామ్స్లో మాత్రం ఓకే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కే ప్రిలిమినరీ ఉంటుంది, రెండు పేపర్లు ఉండవని చెప్పేసి మనకి అక్కడ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎలా అంటే మనకి ఎవరైతే పేపర్ టూకి ఇబ్బంది పడుతున్నారంటే మనకి వన్ ట్వంటీ మార్క్స్లో మనకి మెంటల్ ఎబిలిటీ ఒకటే సిక్స్టీ మార్క్స్ ఉందన్నమాట. అట్ the same time ఏంటంటే మ్యాథమెటిక్స్ అనేది కొంచెం స్ట్రాంగ్గా, అర్థమెటిక్ అనేది కొంచెం డెప్త్ లెవెల్ ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే science and technology thirty marks, current affairs thirty marks ఉందన్నమాట. సో దానివల్ల ఏంటంటే రెండు పేపర్లు కలిపి ప్రిపేర్ అవ్వడం ఒక కొంత బర్డెన్ లాగా అనిపించింది స్టూడెంట్స్కి చాలామందికి. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే మొత్తం టూ ఫార్టీ మార్క్స్ బదులు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి మాత్రమే ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే మనకి గ్రూప్ వన్ పరీక్షల విధానంలో మార్పులకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఇప్పటి వరకు ఏదైతే మనకి స్క్రీనింగ్ ఎగ్జామ్ ఉందో దాన్ని ఒకటే పేపర్గా ఇప్పటిదాకా కండక్ట్ చేస్తున్నారండి. కానీ ఇక్కడ నుంచి కూడా మనకి ఓకే స్క్రీనింగ్ పేపర్ని రెండు కండక్ట్ చేస్తారండి, ఒకటే పేపర్గా ఇప్పుడు కండక్ట్ చేద్దామన్న ఉద్దేశంతో మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనమాట ఏపీ గవర్నమెంట్కి అయితే ఒక లెటర్ అయితే రాయడం జరిగిందనమాట. సో ఇవి చాలా ఇంపార్టెంట్. మరి స్క్రీనింగ్ పరీక్ష తీసుకుంటే ప్రస్తుతం గ్రూప్ వన్కి స్క్రీనింగ్లో రెండు పేపర్లు ఉన్నాయి, మనం ఆల్రెడీ చెప్పాము ఈ పాయింట్లన్నీ మనం. మరి కొత్త ప్రతిపాదన ఏంటి అంటే మనకి నూట యాభై క్వశ్చన్లు ఇస్తారండి, నూట యాభై నిమిషాలు టైం ఇస్తారనమాట. అంటే మనకి two and half hours time ఉంటుంది.
మరి నెక్స్ట్ ఏంటేంటంటే సిలబస్లో తీసుకుంటే ఇండియన్ హిస్టరీ ఉంటుంది, అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అండ్ పాలిటిక్స్ ఏదైతే మనకి కరెంట్ పాలిటిక్స్ ఉంటాయో దాంతో లింకప్ చేసి ఇస్తారనమాట. అలాగే current politics in the sense ఏంటంటే అంటే మనకి కొత్త చట్టాలు, ఫర్ ఎగ్జాంపుల్ నూట ఏడవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్తుంది భారత ప్రభుత్వం, మనకి పార్లమెంట్ చెప్తుంది, Indian Government చెప్తుంది. సో మరి ఆ వన్ నాట్ సెవెన్ అమెండ్మెంట్కి సంబంధించి ఏంటి, అలాగే రీసెంట్గా వక్ఫ్ బిల్కి సంబంధించి ఒక మధ్యంతర ఉత్తర్వు ఇచ్చింది సుప్రీంకోర్టు, దాని మీద వేసినటువంటి జేపీసీ చైర్మన్ ఎవరు, లేదంటే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి, వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఎలాంటి చట్టాలు చేశారు, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో చేశారు, ఫిఫ్టీ ఫైవ్లో చేశారు, మళ్ళీ అలాగే నైంటీ ఫైవ్లో చేశారు, టూ థౌసండ్ థర్టీన్లో చేశారు, మళ్ళీ లేటెస్ట్గా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో చేశారు. సో ఇవి మనకి కరెంట్ పాలిటీని మనకి మిక్స్ చేసి అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట. మరి అలాగే మనకి భారత ఆర్థిక వ్యవస్థ ప్రణాళికలు, మనం చాలామంది ప్రణాళికల్ని లైట్ తీసుకుంటారు, లేదు కదా ప్రణాళికలు లేవు కదా, Planning Commission తీసేశారు కదండి, బట్ తీయలేదండి, లైట్ తీసుకోవడానికి లేదు. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మనకి పంచవర్ష ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా చదవాల్సిందే. అందులో చేసినటువంటి డెవలప్మెంట్స్, అందులో వచ్చినటువంటి డెవలప్మెంట్స్ అన్నీ కూడా మనకు అడిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి నీతి ఆయోగం మనం చదువుకోవాలి, Planning Commission కూడా బాగా చదువుకోవాలి. మొత్తం జరిగినటువంటి పన్నెండు ప్రణాళికలు, అలాగే ఒక్కొక్క ప్లాన్లకి సిగ్నిఫికెన్స్ ఏంటి, అలాగే ఎలాంటి సంస్కరణలు వచ్చే ప్లాన్స్ టైంలోనే తలగా అవుట్పుట్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా చదువుకోవాల్సిందే. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే శాస్త్ర సాంకేతికత అండ్ పర్యావరణం, అంటే environmental science and science and technology, అలాగే ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ Current affairs, అంటే నేషనల్ అలాగే regional and international current affairs అన్నీ కూడా మనకు అడుగుతాడు. కాబట్టి ఇదంతా మీకు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందండి. దీంతో పాటు తీసుకుంటే మనకి మానసిక సామర్థ్యం, మెంటల్ ఎబిలిటీ అండి, అలాగే తార్కిక నిర్ణయం తీసుకోవడం, మనకి ఏంటంటే లాజికల్ రీజనింగ్ మీద ఇస్తారనమాట క్వశ్చన్స్. సో మొత్తానికి ఈ డేటా వివరణ మనకి ప్రత్యేకంగా టెన్ మార్క్స్ ఇచ్చారనమాట. మరి స్క్రీనింగ్లో తీసుకుంటే వన్ థర్డ్ నెగిటివ్ ఉంటుంది, ఇది ఆల్రెడీ ఫస్ట్ నుండి తెలుసు మనందరికీ. మరి అర్హత పరీక్ష ఒక్కటే అన్నారు. మెయిన్స్ వచ్చినప్పటికి ఎవరైతే ప్రిలిమినరీ నుంచి మెయిన్స్కి వెళ్తారో వాళ్ళకి క్వాలిఫైయింగ్ పేపర్స్ రెండు ఉండేవి, ఒకటి ఇంగ్లీషు, రెండోది తెలుగు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంగ్లీష్ని తెలుగుని కలిపేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ పెడతారంట, అదొక సెవెంటీ ఫైవ్, అదొక సెవెంటీ ఫైవ్. సెవెంటీ ఫైవ్లో మినిమం ఎన్ని రావాలంటే అంటే ముప్పై మార్కులు రావాలంటే డెబ్బై ఐదులో ముప్పై మార్కులు ప్రతి పేపర్లో తెచ్చుకోవాలి. టోటల్గా వన్ ఫిఫ్టీకి సిక్స్టీ మార్క్స్ రావాలి. ఇక్కడ ఇదే చెప్తాను, మెయిన్స్లో ఇప్పటిదాకా పరీక్షలు తెలుగు ఆంగ్ల భాషలకు సబ్జెక్టులు ఉండేవండి, ఒక్క పేపర్ నూట యాభై మార్కులకి. ఇప్పుడు ఏం చేస్తారంటే రెండు విభాగాలు ఉంటుంది, ప్రతి విభాగంలో కనీసం ముప్పై మార్కులు సాధించాలి, అంటే thirty is a qualifying for seventy five marks, ముప్పై మార్కులు క్వాలిఫైయింగ్ చేస్తారనమాట ఇక్కడ. మరి మెయిన్స్ పేపర్ త్రీలో తీసుకుంటే ప్రస్తుతం మనకి పొలిటికల్ సైన్స్ ఉంది, I mean politics ఉందన్నమాట, పాలిటీ ఉంది, ప్రస్తుత రాజకీయాలు, రాజ్యాంగ, పాలనా చట్టం, ఎథిక్స్ అంశాలు ఉన్నాయండి. కొత్తగా ఏం చేస్తారంటే basic knowledge of law in India, భారతదేశంలో న్యాయ వ్యవస్థ అంటే లాకి సంబంధించినటువంటి, అంటే జ్యుడిషియరీ సిస్టమ్కి సంబంధించి లా అంటే మనం ఏదైతే మనకి అడ్వకేట్స్ వాళ్ళకి సంబంధించి ఏదైతే మనకి లా ఎడ్యుకేషన్లో ఏవైతే బేసిక్స్ ఉంటాయో ఆ ఫండమెంటల్స్ అడుగుతారు అనమాట. పూర్తిగా లా లెవెల్లో అడగరు, మనకి ఫండమెంటల్స్ అడుగుతారు, వాటి మీద సెక్షన్స్ అవ్వచ్చు, కొన్ని చట్టాల మీద అవ్వచ్చు. మరి నెక్స్ట్ తీసుకుంటే ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనకి ఏంటి ఎథిక్స్ కానీ మనకి గవర్నెన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ పేపర్ ఫైవ్లో ఓన్లీ సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. ఇందులో పర్యావరణ సమస్యల అంశాన్ని అదనంగా ప్రతిపాదిస్తారు. అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్ కూడా ఇస్తారంట. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో వాటి గురించి ఇస్తారు. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ ఇస్తారు వన్ ఫిఫ్టీ మార్క్స్కి. మరి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి, మొత్తం ఏడు వందల యాభై మార్కులకి మెయిన్స్ ఉంటుంది, డెబ్బై ఐదు మార్కులకి వచ్చేసి మనకి ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. ఇది గ్రూప్ వన్కి సంబంధించింది. మరి గ్రూప్ టూలో ఏమైనా సరే చేంజెస్ ఉంటాయంటే ప్రస్తుతానికి ఎలాంటి ప్రతిపాదనలు లేవు. ఒకవేళ ఏమైనా సరే గ్రూప్ టూలో చేంజెస్ వస్తే ఏం చేంజెస్ వస్తాయి మనకి వస్తే, సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది మనకి పేపర్ టూలో కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ఓకే, ఎందుకంటే ఇన్స్టెడ్ ఆఫ్ ఏపీ ఎకానమీ, మరి ఏపీ ఎకానమీ తీస్తారంటే తీలే, వన్ ఫిఫ్టీ మార్క్స్లో మనకి seventy five Indian, seventy five I mean thirty seven and half like seventy ఫైవ్కి మనకి రెండు కలిపి సెవెంటీ ఫైవ్ మార్క్స్ పెట్టారు. ఒకప్పుడు వన్ ఫిఫ్టీకి ఉండేది వెయిటేజ్. అంటే ఏమవుతుంది, మనం డెబ్బై ఐదు మార్కులకి చదివిన పేపర్ని కేవలం ముప్పై ఏడు మార్కులకే వస్తుంది. సో నూట యాభై మార్కులు పేపర్ కాస్త డెబ్బై ఐదు కుదించేస్తే సిలబస్ ఏం తగ్గట్లే అక్కడ. ఇప్పుడు సిలబస్ తగ్గినా కొంతవరకు ఓకే, ఏదైనా సబ్జెక్ట్ మనకు తగ్గించినా ఓకే, కానీ సిలబస్ అలాగే ఉంచి దాన్ని డెబ్బై ఐదు చేసేయడం వలన ఎవరైతే ఎకనామిక్స్ బాగా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి డెఫినెట్గా లాస్ వస్తుంది. అట్ the same time కొత్త పేపర్ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ మొన్న చాలా హెవీ లెవెల్లో ప్రిపేర్ అయినప్పటికీ, అంటే ఒక లాజికల్ లెవెల్లో ఎనాలిటికల్ లెవెల్లో ప్రిపేర్ అయ్యే కరెంట్ డేటాతో అప్డేట్ చేసుకున్నప్పటికీ చాలా ఫండమెంటల్స్ అడిగారు మొన్న. ఓకే, మేబీ ఫస్ట్ టైం అయి ఉండొచ్చు, లేదా మొత్తం అన్ని రెండు పేపర్లు అలాగే ఉన్నాయి కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా చాలా ఈజీగా ఉంది. ఎక్కువ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ మీద క్వశ్చన్స్ అయితే రావడం జరిగిందనమాట. సో మరి ఇలాంటి ఒకవేళ చేంజెస్ ఉంటే ఎస్ఎన్టీలో ఏమైనా సరే చేంజెస్ రావచ్చేమో. ఒకవేళ A P economy fifty marks, Indian economy fifty marks, S N T fifty marks కనుక ప్రతిపాదిస్తే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఎస్ఎన్టీ తీయక్కర్లేదు, ఏపీ ఎకానమీకి ప్రాపర్ వెయిటేజ్ ఉంటుంది, ఇండియన్ ఎకానమీకి ప్రాపర్ వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి ఇది వన్ ఫిఫ్టీ మార్క్స్. నేనైతే అలాగ అనుకున్నా, అలా పెట్టుండాల్సింది, భలే ఉండేదని. ఓకే, సో మీకు కూడా ఆ ప్రతిపాదన నచ్చితే చెప్పండి. ఓకే, మనం కూడా ఒక మెయిల్ పెడదాము APPSC అలాగే గవర్నమెంట్కి కూడాను. ఓకే, సో ఎందుకంటే అక్కడ ఎస్ఎన్టీ చదివిన వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎక్స్క్లూజివ్ ఎకానమీ చదవడానికి ఇబ్బంది ఉండదు అనమాట యాక్చువల్లీ. సో మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి మెయిన్స్లో పేపర్ వన్లో ఇండియన్ పాలిటీ ఏపీ హిస్టరీ అండి. తరతరాలుగా ఇదే ఇస్తారు మనకి. రెండు వేల పన్నెండు తీసుకున్నా, పదహారు తీసుకున్నా, పద్దెనిమిది తీసుకున్నా, మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ తీసుకున్నా, అంటే ఇరవై ఐదులో జరిగిన మెయిన్స్ తీసుకున్నా సరే అన్నింటికీ ఇదే ఉందన్నమాట. సో ఇందులో ఏపీ హిస్టరీలో ఎలాంటి చేంజెస్ ఉండవు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఒకవేళ మీరు గ్రూప్ టూ ఎగ్జామ్ కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే నేను ఇచ్చే సలహా ఏంటంటే ఫస్ట్ ఏపీ హిస్టరీ దీని మీద మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమాండ్ కనుక వచ్చేస్తే మెయిన్స్లో ఉంటుంది కదా అని లైట్ తీసుకోకూడదు. నోటిఫికేషన్ ఇంకా రాలేదు కాబట్టి నోటిఫికేషన్ మనకు రిలీజ్ అయిన టైంకి మీరు ఏపీ హిస్టరీలో కింగ్ అయి ఉండాలన్నమాట. యాక్చువల్లీ ఏది అడిగినా సరే టక్ అని చెప్పినట్టు ఉండాలి. మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కోర్స్ మనకు అందుబాటులో ఉంది. ఏపీ హిస్టరీ కంప్లీట్గా చెప్పాను నేను మీకు, ఇండియన్ హిస్టరీ కంప్లీట్గా చెప్పడం జరిగింది. మన యాప్లో బెస్ట్ కంటెంట్ ఉంటుంది. అలాగే ఒకవేళ సరే ఈయన క్లాసెస్ ఎలా చెప్తున్నాడో చూడాలనుకుంటే యూట్యూబ్లో మీకు ప్లేలిస్ట్లో ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్ ఉంటాయి, మీరు ఒకసారి చూడండి. ఆ క్వశ్చన్ ఫ్రేమింగ్ కానీ దాని ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు చూడండి, డీటెయిల్గానే ఇచ్చాను నేను. సో కాబట్టి మీరు అది కూడా తీసుకోవచ్చు. మనం చాలామంది మంచి స్కోర్లు తెచ్చుకున్నారు ఏపీ హిస్టరీలో కానీ ప్రిలిమినరీ ఇండియన్ హిస్టరీలో కానీ. మరి ఏపీ హిస్టరీ మీరు ఇంకోటి ఏం చదవాలి, ఇండియన్ పాలిటీ. ఇండియన్ పాలిటీ అయితే మనం మనం చాలా ఎక్స్ట్రాడినరీగా చెప్పుకోవడం జరిగిందండి. అమెండ్మెంట్స్ కానీ ఆర్టికల్స్ కానీ అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్స్ కానీ, లేదా కరెంట్ పాలిటీ ఇంటిగ్రేషన్ కానీ, లేదా ఏదైనా సబ్జెక్ట్ లైక్ ఏదైనా టాపిక్ Fundemental Rights కానీ, డిపిఎస్పి కానీ, President of India గురించి కానీ, గవర్నర్ గురించి కానీ, ఇలా మొత్తం డెప్త్గానే మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు Indian economy, Indian polity, A P history మూడు కనుక మీరు బాగా ప్రిపేర్ అయితే సో డెఫినెట్గా మీరు గ్రూప్ టూ రేస్లో ఉంటారండి. మరి ప్రిలిమినరీ విషయానికి వస్తే మీరు ఇండియన్ హిస్టరీ, ఇండియన్ జాగ్రఫీ బాగా చదవండి, ఈ రెండు చదవండి. ఎందుకంటే సోషియాలజీ ఇచ్చారు మనకి, మెంటల్ ఎబిలిటీ ఇచ్చారు. ఓకే, ఏమైనా సరే చేంజెస్ వస్తే మీరు పెద్దగా డ్రాస్టిక్ చేంజెస్ ఏం రావండి, వస్తే ఒకవేళ వస్తే, బట్ ఇప్పటిదాకా ప్రతిపాదన లేదు, ఒకవేళ వస్తే డ్రాస్టిక్ చేంజెస్ అయితే ఏం రావని నేను అనుకుంటున్నాను. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ వీడియోలో మనం ఒకవేళ APPSC గ్రూప్ టూకి మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే మీరు ఎలాంటి అప్రోచ్ ఫాలో అయితే బాగుంటుంది, ఎప్పటి నుంచి ప్రిపేర్ అయితే మీరు ఎన్ని రోజుల్లోగా సిలబస్ కంప్లీట్ చేయొచ్చు అన్నది మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్ ఉన్న లింక్ ద్వారా Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒకవేళ మీరు పాసిబిలిటీ ఉంటే, అంటే మీకు విల్లింగ్ ఉంటే A P group two long term course ఉంది, అది తీసుకోండి. అది హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. అందులో మీకు ప్రిలిమ్స్కి మెయిన్స్కి సంబంధించి full fledged content, material, test series అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.